ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
HCA వివాదం ముదురుతుంది. బుల్డోజర్లు పెట్టి మరీ యూనివర్సిటీలోని ఎకరాలకు ఎకరాల భూములను చదును చేస్తున్న ప్రభుత్వం తీరుపై నిరసనలు పెరుగుతున్నాయి. విద్యార్థుల ఆందోళనలు ఉధృత రూపం దాలుస్తున్నాయి. ఈ విషయంలో కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ టార్గెట్ అవుతున్నారు. తెలంగాణలో ఏం జరుగుతుందో తెలుసుకోండి రాహుల్ గాంధీ అంటూ సోషల్ మీడియా హోరెత్తిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం తేనె తొట్టును కదిపినంత పనిచేసింది. HCA భూములను చదును చేస్తున్న తీరుతో విద్యార్థులు, విపక్ష నేతలు ఒక్కటవుతున్నారు. విశ్వవిద్యాలయ భూములను కాపాడుకునేందుకు ఉద్యమ బాట పడుతున్నారు. పదుల సంఖ్యలతో బుల్డోజర్లు, వందల సంఖ్యలో పోలీసులు మోహరించి మరీ ఎకరాలకు ఎకరాల భూమిని చదును చేస్తున్న తీరుపై నిరసనలు హోరెత్తిస్తున్నాయి. ప్రజా సంఘాల నేతలు, ప్రతిపక్ష నాయకులు విద్యార్థుల పోరాటానికి మద్దతుగా నిలుస్తున్నారు. పర్యావరణ ప్రముఖులు, టాలీవుడ్ నటులు కూడా గళాన్ని వినిపిస్తున్నారు. యూనివర్సిటీ భూముల అమ్మకానికి వ్యతిరేకంగా విద్యార్థులు నిరసన తెలిపితే వాళ్లను అరెస్టు చేస్తారా అంటూ ప్రభుత్వ తీరుపై ఆగ్రహిస్తున్నారు. అయితే అటు తిరిగి ఇటు తిరిగి ఇది కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీని టార్గెట్ అయ్యేలా చేస్తుంది. యూనివర్సిటీలో జరుగుతున్న భూముల చదును వ్యవహారంపై విద్యార్థులంతా సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. సేవ్ HCA బయోడైవర్సిటీ అంటూ పోస్టులను వైరల్ గా షేర్ చేస్తున్నారు. ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ వంటి ప్లాట్ఫామ్లో విస్తృతంగా వీడియోలు పెడుతున్నారు. ఆ పోస్టులను అన్నిటికీ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ట్యాగ్ చేస్తున్నారు. యూనివర్సిటీకి చెందిన వందల కోట్ల రూపాయల విలువైన నాలుగు వందల ఎకరాల భూములను రేవంత్ ప్రభుత్వం అమ్మకానికి పెట్టిందంటూ ఆరోపణలు గుప్పిస్తున్నారు. భారత్ జోడో యాత్రలో చెప్పింది మర్చిపోయారా రాహుల్ జీ అంటూ ప్రశ్నిస్తున్నారు. దీంతో రేవంత్ రెడ్డిని సమర్థించలేక, అలా అని నేరుగా విమర్శించను లేక ఆయన ఇబ్బంది పడాల్సి వస్తుందని కాంగ్రెస్ నేతలే ఆఫ్ the record గా చెప్తున్నారు. ఈ విషయం ఇంకా అయిపోలేదు. దట్టమైన అడవులుగా ఉన్న భూములను చదును చేస్తున్న కారణంగా విలువైన అటవీ సంపదతో పాటు వన్యప్రాణులు చెల్లాచెదరవుతున్న విషయాన్ని పర్యావరణ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఈ పోరాటంలో తన మద్దతు విద్యార్థులకే అంటూ పర్యావరణ పరిరక్షణకు పోరాటం చేస్తున్న లిసిప్రియ చెప్పారు. విద్యార్థులను అరెస్టు చేయడం ఏంటంటూ టాలీవుడ్ నటుడు ప్రియదర్శి ఇన్స్టాలో పోస్ట్ చేశారు. అసలు తెలంగాణలో ఏం జరుగుతుందో తెలుసా రాహుల్ గాంధీ అంటూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul ఓ వీడియోను ట్విట్టర్లో షేర్ చేశారు. ఓవరాల్ గా చూస్తుంటే HCA భూముల వ్యవహారం రాష్ట్రంలో రేవంత్ రెడ్డిని ఇరకాటంలో పాడేస్తుంటే అటు రాహుల్ గాంధీని కూడా విమర్శలు ఎదుర్కొనేలా చేస్తుంది. ఈ విషయంపై ఎక్కడి వరకు వెళ్తుంది, భూముల అమ్మకాన్ని రేవంత్ ప్రభుత్వం ఏమైనా ఆపే అవకాశం ఉందా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీ సబ్స్క్రైబ్ చేసుకోండి.